ఏపీ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయలు, ఇటు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, మొత్తం కలుపుకొని ఏడు వేల రూపాయల మొదటి విడత కింద డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మళ్ళీ చెల్లింపులు చేసేందుకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఎవరెవరికి పంపిణీ చేయబోతున్నారు ముందుగా అన్నది తెలుసుకుందాము. గత జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచే ఈ డబ్బులను విడుదల చేయాల్సిందిగానైతే ఉండే కొన్ని అనుకోని కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్లనైతే ఈ డబ్బులను వాయిదా వేసిన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇప్పటి నుంచి ఏమాత్రం లేట్ చేయకూడదని కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత కింద మనకి ఏదైతే ఇరవై ఒక విడత కింద రెండు వేల రూపాయలు అందించిన వెంటనే మన ఏదైతే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉందో ఆ డబ్బులు అందించగానే మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కలుపుకొని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు మొత్తం ఏడు వేల రూపాయల నగ నగదును మన రైతన్నల ఖాతాలలో విడుదల చేయబోతున్నారు. ఇక రేపు ఈ డబ్బులు ఎవరి ఖాతాలలో జమ చేయబోతున్నారు, ముందుగా ఎటువంటి జిల్లాలలో రేపు ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని తెలుసుకుందాము. ఇక అంతేకాకుండా గత ఏదైతే మనకి చూసుకున్నట్లయితే ఏపీలో ఉన్నటువంటి చాలామంది రైతులు ఆ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ లింక్స్ అనేది నిర్లక్ష్యం అయితే చేయడం అయితే జరుగుతుందంటే జరుగుతుందంట. అంటే గతంలో మేము అయితే చేయించుకొని ఉన్నామని వారు పొరపాటున అయితే చేయడం అయితే జరుగుతుందంట. సో వాళ్ళు గతంలో చేయించుకున్నటువంటి వారు కూడా మళ్ళీ ఈసారి మీరు మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉంటేనే మాత్రం మీ డబ్బులు ఖాతాలలో జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. దీనికోసం పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందు మన వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు వీడియోని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అంతేకాకుండా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ ఏడు వేల రూపాయల అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల నిధులను మన రైతన్నల ఖాతాలలో రిలీజ్ చేయాలని భారీ కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా ఈ డబ్బులను విడుదల చేసిన ప్రకటనపై భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేశారు. దాదాపు తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు ఈ డబ్బుల కిందనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయనుంది. మనకి మొదటి విడత కింద ఆరు వేల రూపాయల మనకైతే ఆరు వేల కోట్ల రూపాయల నిధులను ఈ మొదటి విడత కింద ఐదు వేల ఐదు వేల రూపాయలనైతే జమ చేయనుంది మన రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలని కేంద్ర ప్రభుత్వం అందించగానే ఆ డబ్బులను కలుపుకొని మొత్తం ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హుడై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా ఈ డబ్బులు మీ ఖాతాలలో నేరుగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ అవుతాయని అయితే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలు ఉన్నారో తప్పకుండా మీరు మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.